Hi friends, welcome back to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే మీ అందరికీ ఎంతగానో నచ్చే ఒక ముచ్చట తీసుకొచ్చిన ఫ్రెండ్స్. నేనైతే నాకు ఈరోజు బాగా తలనొప్పి లేస్తుంది, జలుబు చేసింది. నేనైతే అల్లం చాయ్ చేసుకుంటున్నా. నేను ఎలా చూస్తానో నేను ఎలా చేసుకొని తాగుతానో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకొని తాగండి. అన్నిటికీ మెడిసిన్స్ యూజ్ చేయొద్దు. ఆయుర్వేదిక్ అనేది కూడా చాలా అరుదైంది. మునుపు మనకన్నా మన అమ్మ వాళ్ళు మంచిగా వాళ్ళు ఆయుర్వేదికంతోనే అన్ని విధాలుగా అన్ని చేసుకునేటోళ్ళు. మనం ఇప్పుడు అలాంటి ఏం పాటించలేదు. అలాంటి ఏం చేయకపోయినా ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుందాం ఫ్రెండ్స్. మన హెల్త్ కాపాడుకుందాము. అన్నిటికీ మెడిసిన్స్ యూజ్ చేయొద్దు. మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి ఖరాబ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడున్న చూస్తున్నా ఎట్లయితున్నాయో. నేనైతే ఇక 2 గ్లాసులు పాలు పోసిన, 2 గ్లాసులు పాలు, కొంచెం సొంటి, ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ చాపత్త వేసిన, బాగా మరగాల. అవి చూడండి ఎంత దగ్గరకు అవుతాయో, మస్తు దగ్గరికి. ఇంకా ఇట్లా దగ్గరకు అయిన తర్వాత అవి నేను 2 గ్లాసులు పాలు ఒక గ్లాసు సగం అయ్యేదాకా మరగనిస్తా ఫ్రెండ్స్. అవి అట్లా చిక్కగా అవుతాయి. అవి వడకట్టుకొని అవి తాగుతా ఫ్రెండ్స్. నేను అవి తాగేదాకా హాఫ్ అన్ అవర్ వరకు నేను ఏం తీసుకోను. గొంతు మంచిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. నాకు హెడేక్ కూడా తగ్గింది ఫ్రెండ్స్. నాకు రిలీఫ్ అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇదే చేసుకొని తాగుతా. వారానికి ఒకసారి, వారంలో 2 సార్లు ఇవి చేసుకొని తాగుతా. మా పిల్లలకు జలుబు చేసినా కానీ నేను సొంటి పాలలో వేసి పౌడర్ ఇట్లా మరగనిచ్చిన తర్వాత వాళ్ళకు కూడా పోస్తా. వాళ్ళు మంటని తాగరు, కాకపోతే బలవంతంగా వాళ్ళు దాపిస్తా ఫ్రెండ్స్, వాళ్ళు తాగుతారు. హెల్త్ నేను ఇట్లానే ఎక్కువ మెడిసిన్స్ వాడకుండా ఇట్లా కొన్ని కొన్ని టిప్స్ పాటించి నేను చూసుకుంటా. మీకు కూడా నచ్చితే ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేంటి, నేను చాయ్ తాగి కొద్దిసేపు బయట ఇట్లా వాకింగ్ చేద్దామని బయటకు వెళ్ళిన. వెళ్ళే వరకు మా పిల్లలు అక్కడ బయట ఆడుకుంటున్నారు. మమ్మీ రబ్బర్ బ్యాండ్స్ వచ్చిన తీసుకుందాం దా మమ్మీ అంటే వెళ్ళిన. పాపం ఆ రబ్బర్ బ్యాండ్లు అమ్మే అమ్మమ్మ అయితే చాలా ముసలిగా ఉంది పాపం. నాకు మస్తు బాధ అనిపించింది. ఇంత ముసలి వాళ్ళు కూడా ఇంత ఎండలో ఇంతగానో కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. ఏందో ఏమో నాకు ఏం అర్థమవుతలేదు పాపం. అంత ముసలవ్వ ఏమన్నా అయితే పరిస్థితి ఏంది పాపం. మా అవ్వకు కళ్ళు తిరిగి అడ్డం పడితే ఆ పరిస్థితి ఏమైపోవాలి. ఒక బాక్స్లో అన్నం తెచ్చుకుంది. ఇక రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్న ఫ్రెండ్స్. నేను ఏం చేస్తా, ఎవరు ఏం చేయలేం కదా, ఎవరి బాధలు వాళ్ళకుంటాయి కదా అన్నట్టు అర్థం చేసుకొని నేను 20 రూపీస్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా. ఇక నాకు మా పిల్లలకి ఇవి బయట కొనాలంటే 50 రూపాయలు పెట్టినా రావు ఫ్రెండ్స్. రేట్లు ఎట్టున్నాయి? మీరు ఇట్లా తీసుకుంటారా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి.